రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుండి టికెట్ ఎవరికి ఇచ్చినా కార్యకర్తగా పనిచేస్తానని వరంగల్ ఎంపీ పసునూరి దయాకర్ తెలిపారు.
హనుమకొండ నక్కలగుట్టలోని హరిత కాకతీయలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పసునూరి దయాకర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక నిధులు మూడు వేల రెండు వందల అరవై ఎనిమిది కోట్లు, వరంగల్కు స్మార్ట్ సిటీ, హృదయ పథకం, అమృత్ స్కీమ్, రూర్బన్ పథకాలను తీసుకువచ్చాయని తెలియజేశారు. భారతీయ జనతా పార్టీ ఎంపీ బండి సంజయ్ కంటే తాను ఎక్కువ నిధులు తెచ్చానని, విభజన హామీల అమలు కోసం అనేక సార్లు కేంద్రానికి వినతి పత్రం ఇచ్చానని అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని, పనిచేసే వాళ్లను కేసీఆర్ గుర్తిస్తారని, దేశంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచిన టాప్ టెన్లో తాను ఒకడన్నారు. మూడు వేల కోట్ల పనులు చేసిన ఏ రోజు కాంట్రాక్టర్ల వద్ద కమిషన్ తీసుకోలేదని అన్నారు.
పొందిన గతంలో మీకు తెలుసు, అంటే నేను గొప్పలుగా చెప్పుకోవడం, ఎమ్మెల్యే కంటే ఎంపీ అనేది చాలా టఫ్ ఉంటుంది. అలా విత్ ఇన్ the పార్టీలో అన్ని కాన్స్టిట్యున్సీలలో ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు మనం ఆవేశంగా తిరిగితే కొన్ని గ్రూప్ తగాదాలు అట్లాంటివి కూడా ఉంటాయి. ఎవరికి హాని కలగకుండా అందరితోటి కలిసిమెలిసి మా ఎమ్మెల్యేలతో సహా కలిసిమెలిసి తిరిగినా మీకు ఏమన్నా అట్లాంటివి ఏమన్నా ఉంటే లోటు అనిపించింది కావచ్చు, కానీ పబ్లిక్ మధ్యలో నేను అందరితోటి అన్నా అంటే నేను ఉన్నా అని నేను ఇప్పటికీ కూడా నేను రెండు సార్లు గెలిచిన, రెండు సార్లు కూడా మంచి హైయెస్ట్ మెజార్టీతోటి, ఒకసారి దేశంలో ఏడో స్థానం మెజార్టీకి ఇచ్చిందో, రెండోసారి మరి మన స్టేట్ నెంబర్ వన్ మెజార్టీ నాకు ఇవ్వడం జరిగింది. ఇక ముందు కూడా అంటే కంపల్సరీ మీ అందరి ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు కూడా నా మీద కంపల్సరీ ఉంటాయి ఉంటాయని నేను కోరుకుంటున్నా. కంపల్సరీ పోటీ చేస్తాం, కంపల్సరీ మంచి మెజార్టీతో కూడా. ఎందుకంటే కొంత కేసీఆర్ పోయిందనే బాధతోటి మా కార్యకర్తలంతా రోజు వందలాది ఫోన్లు కూడా వస్తున్నాయి. కంపల్సరీ మళ్ళీ గెలిపించుకొని మా ఉద్యమ మా ఎమ్మెల్యేల మా ఎమ్మెల్యేలు లేని లోటును కూడా నా ద్వారా కూడా అందరూ కూడా తీసుకొని కూడా సిద్ధంగా ఉన్నారని నేను కోరుకుంటున్నాను.